Hi friends, welcome to my channel. చూడండి, ఈ రోజైతే మనం వంగ తోటకి మళ్ళీ మందులు అయితే కొట్టుకుంటున్నాము. ఏ మందులు అయితే కొడుతున్నామో చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం మందులకైతే ఈరోజైతే మనం మందులు అయితే ఫ్రై చేసుకుంటున్నాము. చూడండి, మందులు అయితే స్ప్రే చేసుకుంటున్నాము. చూడండి, ఇదే మా వంగ తోట ఎలా ఉందో. ఇది కళ్యాణి. చాలా ఇప్పుడైతే మొన్న వర్షాలకైతే కూలింగ్ వాతావరణం వల్ల అయితే బాగా పురుగు అయితే వచ్చేస్తుంది. మొత్తం మందులు అయితే ఫ్రై చేస్తున్నారు. చూడండి ఎలా ఉన్నాయో వంగ మొక్కలు. చాలా దూరంగా వేసాము. దీంట్లో ఇంకా గుడ్డు చెట్లు కూడా వచ్చేస్తున్నాయి. పురుగు ఉద్రేకం అయితే చాలా ఎక్కువగా ఉందని మందులు స్ప్రే చేస్తున్నాము. మొక్కలు మొత్తం తడిసేలాగా అయితే మనం తడుపుకోవాలి. చూడండి, మేము ఏమేమి మందులు కొట్టామో మీకు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా అయితే చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మనం పురుగు రాకముందే మనం మందు అయితే కొట్టుకోవాలి. చూడండి ఎలా స్ప్రే చేస్తున్నారు, మందు చాలా బాగా కొడుతున్నారు. మొత్తం మొక్క అంతా తడిసేలాగా అయితే కొట్టుకోవాలి. మనకి తెగులు ముందు రాకముందే మందులు కొట్టుకుంటే. మేమైతే కొరజన్ మందు అయితే తెచ్చుకున్నాము. మనకి ఎన్ని ట్యాంకీలు పడుతుందో మేము ముందే అందులో కలిపేసుకుంటాము. వాళ్ళు చెప్తారు షాప్ వాళ్ళు, మనకి ఎన్ని ట్యాంకీలకి ఈ మందు అయితే సరిపోతుంది అనేది కూడా, మనకి ఎంత మెజర్మెంట్ అనేది మేము చూసుకొని ముందు వాటర్ అయితే అన్ని డొక్కులు అయితే వేసుకొని ట్యాంక్ ఒక డొక్కు చొప్పున మేము వేసి
టక్కప్ దోమకే.
దోమ కోసం అయితే ఇక టకాప్ మందు అయితే తెచ్చుకున్నాము. ఈ రెండు కూడా కలిపిస్తాము. ఒక ట్యాంక్లో ఒక డొక్కులో కలిపిస్తాము. ఇన్ని డొక్కులని మేము ట్యాంక్కి ఒక డొక్కు చొప్పున అయితే కలిపేసుకొని అయితే స్ప్రేయింగ్ చేసుకుంటాము. మనం పురుగు రాకముందే మనం కొంచెం గమనించి దానికి తగిన మందులు కొట్టుకొని తగిన జాగ్రత్తలు చేసుకుంటే మనకి దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది, రైతులకి లాభసాటిగా ఉంటుంది. అదే పురుగు ఎక్కువైపోయినప్పుడు మనం మందులు కొట్టిన ప్రయోజనం అయితే ఉండదు. మనకు కొంచెం మందులు పురుగు శాతం ఎక్కువ ఉన్నది అనుకుని ఉద్రేకం ఎక్కువ ఉన్నప్పుడైతే మనం ముందుగా కొట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఎలా కలుపుతున్నామో. మొత్తం వాటర్ అయితే ఎన్ని ట్యాంకీలకు మాకైతే 10 ట్యాంకీలు అయితే పడింది. 10 ట్యాంకీలకి డొక్కు చొప్పున అలా 10 డొక్కులు అయితే వేసుకున్నాము. ట్యాంకీకి మనం కొద్ది కొద్ది మందు వేసుకుంటే మనకు అంచనా అయితే తెలియదని మేమైతే వేసుకున్నాము. అలాగా మొత్తం 2 మందులు కలిపేసుకొని మనం ట్యాంక్కి ఒక డొక్కు చొప్పున కలిపి వేసుకుంటే మనకి మొత్తం తోట అంతా కూడా ఒకేలాగా మందు కొట్టినట్టు, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర డోస్ తక్కువ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయి. అంతా ఒకేలాగా మనం కొట్టుకున్నట్టుగా ఉంటుంది. మందు ఎక్కువైనా ప్రాబ్లమే, పోతుంది, రాలిపోతుంది. ఇది టకఫ్ మందు అండి, చాలా బాగా పనిచేస్తుంది దోమకి. కొరాజన్ అయితే క్రాప్ బాగా వస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది. మీకు ముందు వీడియోలో ఫస్ట్ వంగ తోట కొట్టినప్పుడు అయితే మేము ఎక్కువ కొరాజన్ వాడాము, కాపు ఎక్కువ వచ్చిందనేసి అదైతే మనం కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పుడు టకఫ్ అయితే దోమకైతే బాగా పనిచేస్తుంది అంటున్నారని మా వారైతే తెచ్చారు. ఆ రెండు వేసుకొని మనం ఒక కర్రతో మొత్తం కలిపేసుకోవాలి. ముందే కలుపుకొని ప్రతి డొక్కు వేసుకునేటప్పుడు కూడా మనం కింద మీద ఇలా కలుపుకొని వేసుకోవాలి, లేదంటే అడుక్కుండిపోతుంది మందు. ఇది లిక్విడ్ లాగే ఉంటుంది కాబట్టిగా మనకి కిందకైతే ఏమి వెళ్ళిపోదు, బాగానే ఉంటుంది. కాపు అయితే బాగానే వస్తుంది, రంగు కూడా బాగానే వస్తుంది. కొరాజన్ మందు అయితే కాపు పూత చాలా బాగుంటుంది. చూడండి, కొడుతున్నారు మా ఆయన గారు. బాగా మందు కొట్టుకుంటున్నారు. ఇలా మనల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయాలి. మా ఛానల్ ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కొంచెం ఇంకా మోనిటైజేషన్ అయితే అవ్వలేదు ఛానల్, మాకు కొంచెం సపోర్ట్ అయితే చేయాలి. రైతుల్ని కొంచెం సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మీకు ఇంకా ముందు ముందుకు ఇంకా ఇలాంటి వీడియోస్ అవి వస్తాయి చూడండి.
అయిపోయింది అప్పుడే.